ప్రియమైన వాళ్ళరా, దేవాది దేవుని యొక్క మహా ఉచితమైన కృప చొప్పున ఈ దినకాలము మనతో మాట్లాడబోతున్న ప్రతి అమూల్యమైన మాటలను బట్టి దేవునికి నిండు మనసుతో మనము కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే నేటి దినకాలంలో వాక్యము కరువైపోతుందండి. ఎన్నోసార్లు మనము ధ్యానం చేస్తూ వస్తున్నాము, మాట్లాడుతూనే ఉన్నాము. సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేకమైన ఘోరమైన మాటలైతేనేమి, హింసలైతేనేమి, ఎన్నెన్నో అవమానకరంగా సువార్తను ప్రకటిస్తున్న సేవకులపైన దాడులు, దూషణకరమైన మాటలు, ఇవన్నీ వింటున్నప్పుడు రాబో కాలంలో, ముందున్న కాలంలో సువార్తను చక్కగా ప్రకటించడానికి సరైన అవకాశాలు ఉండవని మేము అనుకుంటున్నాం. నేను అందరి చేతులలో ఫోన్లు ఉన్నాయి కదా, చూస్తూ ఉంటారు. ఎంత మాత్రము సీరియళ్ళు, ఆ షార్ట్లు, అవి రీల్స్ అవి కాకోకుండా సువార్త ప్రకటిస్తున్న సేవకులపైన జరుగుతున్న దాడులనైతేనేమి, వారి కుటుంబాలపైన జరుగుతున్న వాటినైతేనేమి అవి కూడా గమనిస్తూ ఉండండి. అలాంటి సందర్భాలలో మనం ఉండగా దేవుడు ఇచ్చిన అనుకూలమైన సమయంలో ఆయన పాదముల చెంత చేరి అమూల్యమైన మాటలను మనం ధ్యానిస్తున్నప్పుడు ఒక్క మాట అయినా మన హృదయాన్ని తాకితే ఆ మాట ద్వారా మన మనసులు మార్చుకొని, దేవుడు మాతో ఈ మాట మాట్లాడినాడు, నా కుటుంబానికి ఈ మాటలు చాలా అవసరమై ఉన్నాయి, ఈ మాటల ద్వారా నా కుటుంబంలో కానీ మా వ్యక్తిగత జీవితాల్లో కానీ ఏవైనా బలహీనతలు ఉన్నట్లయితే వాక్యం ద్వారా సరిచేసుకుంటూ దేవునిలో ఇంకా నమ్మకంగా బలపడాలి, స్థిరపడాలని ప్రార్థనాపూర్వకంగా ఎల్లప్పుడూ సిద్ధ మనసు కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. చూడండి, దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని ఎంతోమంది వ్యర్థంగా కోల్పోతున్నారు. కోల్పోయిన వాటిని మరి తిరిగి మనము పొందుకోలేం. ధనాన్ని కోల్పోతే సం మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం కోల్పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆరోగ్యాన్ని ఏదైనా బలమైన ఆహారాలు, వైద్యులను సంప్రదించి కొద్దిపాటి ఆరోగ్యాన్నైనా సంపాదించుకోవచ్చు. కానీ విలువైన సమయాన్ని కోల్పోతే తిరిగి సంపాదించుకోలేమండి. మనమైతే ఆయన పాద సన్నిధిలో చేరినాం, ఆయన దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నాం. కాబట్టి చాలా శ్రేష్ఠులము, ధన్యులమని చెప్పచ్చు. మంచిది ప్రియమైన వాళ్ళరా, ఎన్నో అమూల్యమైన మాటలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం స్త్రీల గురించి. ఈ దినకాలం కూడా ఒక చక్కని స్త్రీమూర్తిని మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నాను. నేటి దిన భాగం నేను ఏర్పాటు చేసుకున్న అంశ భాగము, యాజక కుటుంబంలో పుట్టి పవిత్రమైన జీవితం జీవించిన స్త్రీ. ఎవరా స్త్రీ, ఎలా జీవించింది, తన కుటుంబాన్ని ఎలా కట్టుకునింది, తన భర్తను ఎలా మార్చుకునింది, తన భర్త చెడు ప్రవర్తన ద్వారా, నడవడిక ద్వారా ఆ ప్రభావము తన కుమారుని మీద పడనీయకోకుండా తన కుమారుణ్ణి దైవిక క్రమంలో ఏ రీతిగా పెంచుకునిందో మనం ఈ దినకాలము ధ్యానం చేద్దాం. ప్రియమైన వాళ్ళరా, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది స్త్రీలు ఉన్నారండి. కొందరు తమ చేజేతులారా కుటుంబాలను నాశనం చేసుకున్న స్త్రీలైతే, మరికొందరు ప్రార్థనాపూర్వకంగా అయితే మేమి వాళ్ళ వ్యక్తిగత నడవడిక ద్వారానైతేనేమి కుటుంబాన్ని కట్టుకుంటూ వచ్చినారు. కూడుకున్న మనం అందరం స్త్రీలమే కాబట్టి మనకు చక్కటి వాక్యం గుర్తు. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఏమని రాయబడి ఉంది? జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. ఎట్లా? వాక్యం చేత. వాక్యమే ఆధారం, ఇతరులు చెప్పే దానితో కాదు కుటుంబాలను కట్టుకునింది. కట్టుకోవడం అంటే దేవుని సన్నిధానానికి వచ్చి ఏ స్త్రీ అయినా కూర్చున్న మనమందరము జ్ఞానవంతులం కాదు, కానీ కొద్దో గొప్ప దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు, దేవుని మాటలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు, దైవజనులు చెప్తున్నప్పుడు, ఇతరుల ద్వారా మనం తెలియజేస్తున్నప్పుడు ఆ వాక్యానికి ఆకర్షితులై, దేవా నా కుటుంబాన్ని ఇలా కట్టుకోవాలి, ఇలా నడిపించుకోవాలి, నా బిడ్డల్ని ఇలా తీర్చిదిద్దాలని మనం అంతా ప్రార్థనాపూర్వకంగా మన కుటుంబాలను కట్టుకుంటున్నాం. అదే రీతిగా ఈ స్త్రీ కూడా యాజక కుటుంబంలో పుట్టింది. అంటే యాజకులు అనగా సేవ చేసేవాళ్ళు, దైవజనులు అని అర్థం. ఆ కుటుంబంలో పుట్టిన స్త్రీ తన కుటుంబాన్ని దైవిక క్రమంగా ఎలా పెంచుకునిందో మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఏమన్నా లోటుపాట్లు మనలో ఉన్నట్లయితేనా ఈ సమయంలో వాటిని సరి చేసుకొని పరిపూర్ణంగా మన కుటుంబాలన్నింటినీ దేవునిలో కట్టుకుందాం. రండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి రాజులు రెండవ గ్రంథము పదహైదవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై మూడు వచ్చిన, మామూలుగా ముప్పై మూడో వచనంలో ఈ స్త్రీ గురించి ఉంది కాబట్టి ముప్పై రెండో వచనం గురించి చదువుకుందాం.
ఇశ్రాయేలు రాజును
ఇశ్రాయేలు రాజును
రెమల్యా కుమారుడునైన
రెమల్యా కుమారుడునైన
పెకహు ఏలుబడిలో
పెకాహు ఏలుబడిలో రెండవ సంవత్సరమున
రెండవ సంవత్సరమున యూదా రాజైన ఉజ్జియా కుమారుడగు
యూదా రాజైన ఉజ్జియా కుమారుడగు
యోతాము ఏలనారంభించెను.
యోతాము ఏలనారంభించెను.
అతడు ఇరవై ఐదేండ్ల వాడై
అతడు ఇరవై ఐదేండ్ల వాడై
యెరూషలేమునందు రాజై
యెరూషలేమునందు రాజై
పదునారు సంవత్సరములు ఏలెను.
పదినారు సంవత్సరములు ఏలెను.
అతని తల్లి సాదోకు కుమార్తె అయిన
అతని తల్లి సాదోకు కుమార్తె అయిన యెరూషా.
యెరూషా.
ఇప్పుడు మనం ధ్యానం చేసుకోబోతున్న స్త్రీ పేరు యెరూషా. ఇంగ్లీష్లో అయితేనా జెరూషా అని ఉంది. ఈమె గురించి మనం ధ్యానం చేయకముందు ఆమె యొక్క బ్యాక్గ్రౌండ్ ఏముందంటేనా, ఈమె ఉజ్జియా భార్య. మనకు చాలా వరకు తెలుసు ఉజ్జియా గురించి. దినవృత్తాంతములు రెండో గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం నుంచి ఉజ్జియా గురించి మనకు బాగా తెలుసు. దేవుడు ఆశ్రయించినంత కాలం చక్కగా అభివృద్ధి చెందినాడు. అంత మాత్రమే కాకుండా యుద్ధాలలో దేవుడు తోడుగా ఉన్నాడు. అతని పేరు ప్రసిద్ధికి ఎక్కుతూ వచ్చినప్పుడు మనము ఆ ఇరవై ఆరో అధ్యాయము పదహారో వచనంలో చూసినట్లయితేనా, అతడు స్థిరపడిన తర్వాత మనసునందు గర్వించిన వాడై. ఉజ్జియా గురించి తెలుసు కదండి మనకు చాలా వరకు. అతడు స్థిరపడిన తర్వాత అతనికి నుదుటిన కుష్టు కలగడము ఇవన్నీ. ఈ ఉజ్జియా ఎవరి కుమారుడు అంటే యొకల్య కుమారుడు అని మనకు తెలుసు. ఈ ఉజ్జియా భార్య అయిన యెరూషా గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఈమె యూదా రాజైన రాజైన ఉజ్జియాకు భార్య అయి ఉంది. అంత మాత్రమే కాకోకుండా ఉజ్జియా కుమారుడైన యోతాముకు తల్లి అయి ఉంది. అంటే యూదా రాజ వంశంలో ఒక గొప్ప పేరు కలిగిన వ్యక్తిగా ఉంది. ఆమె జీవితం ఎలాంటిదంటే సామాన్యమైన జీవితం. మనము తొలితనే తెలుసుకొని ఉన్నాం. ఎట్లా అంటే ఈమె సాదోకు కుమార్తె, ఒక యాజకుని యొక్క కుమార్తె అని తెలుసుకొని ఉన్నాం. ఇలా యాజకుల యొక్క బిడ్డలు ఎలా ఉంటారంట, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండి ఆ ప్రార్థనా జీవితాన్ని కలిగిన జీవితాన్ని ఉంచి ఒక రాజు వంశంలోనికి, రాజు కుటుంబంలోనికి ఆమె ప్రవేశించినప్పుడు ఆమె జీవితం ఎలా ఉంది, ఆమె నడవడిక ద్వారా తన కుటుంబాన్ని ఎలా కట్టుకునిందంటే, మొదటిగా చూసినట్లయితేనా ఈమె యొక్క గుణగుణాలలో మొదటిగా పవిత్రమైన జీవితం కలిగిన స్త్రీగా ఉంది. ఏందంట, మొదటిగా పవిత్రమైన జీవితం అంటే పరిశుద్ధమైన జీవితం. ప్రియమైన వాళ్ళ, ఒకసారి పాత నిబంధన గ్రంథానికి వెళ్దాము. లేవియా కాండము. పవిత్రమైన జీవితం లేకోకుంటే అలనాడు యాజకుల కుటుంబంలో ఏమి శిక్ష ఉంటుందో, దేవాది దేవుడైన తండ్రి అయిన దేవుడు వారికి ఎలాంటి శిక్ష విధించినాడో లేవియా కాండము ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చక్కగా అలనాడు మోషే ద్వారా లేవీయులకు ఒక ధర్మాలను ఇస్తున్నాడు.
మరియు యాజకుని కుమార్తె జారత్వము వలన తన్ను అపవిత్రపరచుకొనిన ఎడల
మరియు యాజకుని కుమార్తె జారత్వము వలన తన్ను అపవిత్రపరచుకొనిన ఎడల
ఆమె తన తండ్రిని
ఆమె తన తండ్రిని అపవిత్రపరచునది,
అపవిత్రపరచునది, అగ్నితో ఆమెను దహింపవలెను.
అగ్నితో ఆమెను దహింపవలెను. ఈ ఇరవై ఒకటో అధ్యాయం మొత్తం చదువుతూ వస్తున్నప్పుడు మోషేకి దేవాది దేవుడు సెలవిస్తున్నాడు, యాజకులు ఎలా ఉండాలి, వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఎలా ఉండాలి, వాళ్ళ జీవితాలు ఎలా ఉండాలి, ఒక శవము తాకితే ఎలా ఉండాలి అని పవిత్రమైన వాటిని గురించి చెప్తున్నప్పుడు ఈ యాజకుల కుటుంబంలో పుట్టిన బిడ్డలు ఆడబిడ్డలైనా మగబిడ్డలైనా ఎవరైనా కానీ అపవిత్రమైన జారత్వము కలిగి నడుచుకుంటూ ఉన్నట్లయితేనా వాళ్ళని ఏం చేయాలంట? అగ్నితో కాల్చివేయాలి. అలనాడు అంత ఘోరమైన శిక్షలు ఉన్నాయి. నేటి కాలంలో అలాంటి లేవు. కానీ దేవుని సన్నిధానానికి వచ్చి తండ్రి నా పాప రోత జీవితాన్ని క్షమించు నాయనా అని మొరపెట్టినప్పుడు కనికర స్వభావం గల మన దేవుడు మన పాత జీవితాన్నంతటినీ తన వీపు వెనక వైపు వేసుకొని నూతన జీవితాన్ని, అంటే బాప్తిస్మం ద్వారా మనల్ని రక్షించబడి నూతన జీవితాన్ని దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఇక్కడ ఈ స్త్రీ ఒక యాజకుని కుమార్తె. ఆ యాజకుడు ఎవరంట? సాదోకు కుమార్తె. సాదోకు అనగా నీతిమంతుడు అని అర్థం. సాదోకు అనగా నీతిమంతుడు. ఈయన యెరూషలేంలో యాజక కుటుంబంలో ముఖ్యుడుగా ఉన్నాడు. ఈయన గురించి మనం సాదోకు గురించి తెలుసుకోవాలంటే మొదటి రాజులు మొదటి గ్రంథం రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూసినట్లయితేనా ఈయన సొలొమోను కాలంలో యాజకుడిగా ఉన్నాడు. మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అలాంటి మంచి ప్రవర్తన, నీతిపరుడు, ఎలాంటి చెడు వ్యసనాలు కానీ చెడు స్నేహాలు కానీ చెడు తలంపులు కానీ లేకోకుండా యథార్థమైన మనసుతో నీతిమంతుడుగా ఉంటూ దేవునికి యాజక ధర్మాన్ని చేస్తూ వస్తున్నాడు ఈ సాదోకు. అలాంటి సాదోకు యొక్క కుమార్తె అయిన ఈ యెరూషా తను తన్ను కూడా పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ తండ్రికి ఎలాంటి అపకీర్తి అనేది తీసుకొని రాకోకుండా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తుంది. ఈమెని ధ్యానం చేస్తున్నప్పుడు మనకు కూడా ఒక స్త్రీ గుర్తుకొస్తుందండి. ఎవరు? యెఫ్తా కుమార్తె.
కానీ ఆమె ఎలా ఉందంట, తండ్రి మొక్కుబడి చేసుకున్నాడు, యుద్ధంలో విజయం వస్తే ఆ విజయం వచ్చిన తర్వాత నా ఇంటి ద్వారం నుండి ఎవరైనా వస్తే నీకు బలిగా బలి ఇస్తాను, మొక్కుబడి చెల్లించుకుంటాను అన్నప్పుడు ఏకైక కుమార్తె వచ్చినప్పుడు ఆమె తన తండ్రి మాటను కాదనక తన పవిత్రతను కాపాడుకొనటానికి ఎన్ని దినములు వెళ్ళిందండి కొండపైకి ఉపవాసానికి? మూడు మూడు దినములు వెళ్ళి తన చెలికత్తెలతో ఇంకా నాలో ఏమన్నా లోపాలున్నాయో ఆ లోపం బట్టి నేను నా తండ్రి బలి అర్పించడానికి వీలు కాదేమో, నా తండ్రికి అవమానం కలుగుతుందేమో, తండ్రి ఏ లోపమున్నా నాలోంచి తీసివేయని అంగలార్పు చేసింది. అలాగే ఈ యెరూషా కూడా తన తండ్రి నీతిపరుడు కాబట్టి, నీతిమంతుడు కాబట్టి నేను కూడా నీతిగా జీవించాలి, ఏ కలంకము కల్ముషము నాకు అంటకోకుండా, దేవా నా తండ్రి ఎలా యాజక ధర్మాన్ని చేస్తూ రాజుల దగ్గర యాజకుడిగా ఉన్నాడో నేను కూడా అంతే పవిత్రంగా నీతిగా బతకాలి అని తీర్మానం చేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానికి భయపడుతూ నీతికరమైన జీవితాన్ని జీవించిన స్త్రీగా ఉంది. మధ్యాహ్నకాల సమయంలో డాక్టర్ అమ్మ, మన సంఘంలో ఉన్న డాక్టర్ అమ్మ ఫోన్ చేసింది. ఎందుకంటే మొన్నటి దినకాలం దైవజనులు గారికి బాగలేదు, నిన్నటి దినకాలం నాకు బాగలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళినాను, అన్ని చెకప్లు చేయించుకున్నాను. కొద్దిపాటి టెన్షన్ ఎక్కువైపోయి షుగర్ బాగా పెరిగిందని, సరే నువ్వు ఇంటికి వెళ్ళిపో అని పంపించింది. మధ్యాహ్నం రెండు గంటలకు ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ యవన ప్రాయంలో ఉన్న బిడ్డల గురించి చెప్తుంది. అయ్యా రూబెనయ్యా, టెన్త్ క్లాస్కి వచ్చేలోగా ఆడపిల్లలైనా మగపిల్లలైనా విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తున్నారు. తల్లిదండ్రులకేమీ తెలీదు, మా బిడ్డలు క్రమంగా స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, హాస్టళ్ళల్లో ఉన్నారు, మేము కష్టపడి వాళ్ళకి అవసరతలు తీర్చాలి. వాళ్ళు అడిగినప్పుడల్లా ఒక ఐదు వందలు వెయ్యో వాళ్ళ ఖర్చులు, హాస్టల్లో ఉన్నారు, సరైన తిండి ఉండదు, ఆ ఆహారాన్ని ఇష్టపడరు, బిడ్డలు ఇంటి దగ్గర బాగా చక్కగా తినేవాళ్ళు అనే ఆ మైండ్లో ఉంటారు తల్లిదండ్రులు చాలా వరకు. ఎంతసేపు బిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని వీరు తిని తినక కూడబెట్టి డబ్బులు పంపిస్తుంటే విచ్చలివిడి జీవితాన్ని జీవిస్తూ చాలామంది యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు ఏ స్థితికి వస్తున్నారంటే తమ కన్యత్వాన్ని కోల్పోతున్నారంట. ఎంతమంది వస్తున్నారంటే యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు అబార్షన్లకు వస్తున్నారు. ఆలనాటి కాలంలో ఉన్న పిల్లలు కాదు, నేటి కాలంలో ఉన్న పిల్లలు. చాలా జాగ్రత్తగా పెంచాలి మన పిల్లల్ని అని. ఇదే మాట ఇంకొకరు కూడా చెప్తున్నప్పుడు, దైవజనుడు గారితో మాట్లాడుతున్నప్పుడు నేను విన్నానండి. చూస్తున్నాం, చాలా విచ్చడివి జీవితాన్ని జీవిస్తున్నారు పిల్లలు. అది అంత మాత్రమే కాకుండా తల్లిదండ్రులు కూడా అలాగే తయారైనారండి. అందరూ కాదు కానీ కొంతమంది తల్లిదండ్రులు వారు కోరిన డ్రెస్సే, అది బాగుందా బాగలేదా, ఈ డ్రెస్ను వేసుకోవడం ద్వారా నీ శరీరానికి ఇతరులు చూసేటప్పుడు నీకేమైనా ఇబ్బందికరంగా ఉంటుందో, వాళ్ళకి ఏకైనా ఆకర్షితంగా ఉంటావో ఏమో, శుభ్రంగా ఉండుమా, చక్కగా ఉండు అని చెప్పే స్థితిలో లేరండి తల్లిదండ్రులు. ఎప్పుడన్నా నేను మీటింగ్లకు కానీ దైవజనులు గారితో వెళ్తున్నప్పుడు, ఎక్కడన్నా పెళ్ళిళ్ళకి వెళ్తున్నప్పుడు చూస్తుంటాము ఆడపిల్లల్ని, వాళ్ళ కట్టుబొట్టు మారిపోయినాయండి నేటి కాలంలో. తమ పవిత్రతను కాపాడుకోవడం లేదు నేటి కాలంలో యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు. మగబిడ్డలు కూడా అలాగే తయారైనారు. అరే నా తండ్రి కష్టపడుతున్నాడు, నా తల్లి కష్టపడుతుంది, నేను ఎక్కడో దూర ప్రాంతంలో ఉండి చదువుకుంటున్నాను, వారికి మంచి పేరు తీసుకురావాలి, నేను చక్కగా చదువుకొని అనే ధ్యాస నేటి కాలంలో లేదు. ఇష్టానుసారమైన జీవితం, వయసుకు మించిన అలవాట్లు అన్నీ నేర్చుకుని జీవితాన్ని పతన స్థితిలోనికి తెచ్చుకునే స్థితిలో ఉన్నారు. ఈ యెరూషా తన తండ్రికి భయపడుతూ, దేవుని వాక్యానికి భయపడుతూ, ఏమంట, తను అపవిత్రంగా జీవిస్తే అలనాటి కాలంలో అగ్నితో కాల్చివేస్తారు. ఆ కాల్చివేయడం ద్వారా నా తండ్రికి అవమానము అని తలంచి తన పవిత్రతను కాపాడుకుంటూ నీతిమంతురాలుగా జీవించింది. అంటే పవిత్రమైన జీవితాన్ని జీవించింది. ఈ మాటలు వింటున్న ప్రియమైన వాళ్ళారా, ఎక్కడన్నా మన బిడ్డలు తోవ తప్పి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ తలవంపులు తీసుకొస్తున్నారేమో, వారిని క్రమమైన జీవితంలోనికి నడిపించాలి అంటే దేవుని పాద సన్నిధికి తీసుకొని రావాలి, వాళ్ళని మోకరించాలి, దేవుని మాటలను తెలియచేయాలి, వారికి దేవుని భయాన్ని వాళ్ళకి రుచి చూపించాలి. అలా ఉన్నట్లయితేనా నేటి కాలంలో కొంతమంది అయినా పవిత్రమైన జీవితాన్ని జీవించేవారుగా ఉన్నారు. రెండవదిగా చూసినట్లయితేనా ఈమె యొక్క లక్షణాలలో ప్రార్థనా పరురాలైన స్త్రీగా ఉంది. ఏమంట, మొదటిగా పవిత్రమైన జీవితాన్ని జీవించిన స్త్రీగా ఉంది. రెండవది ప్రార్థనా పరురాలైన స్త్రీగా ఉంది. ఆమె అంత ప్రార్థనా పరురాలుగా కావడానికి గల కారణం ఏమిటి అంటే, ఒక వాక్యం ఆమె హృదయాన్ని ఎంతగానో తాకిందని దైవజనులు చెప్తూ ఉంటారు. ఆ వాక్యం ఏదనగా యెషయా గ్రంథము పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు గల దేవుని వాక్యాన్ని చదువుకుందాము.
యెహోవా మాటలాడుచున్నాడు.
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి
నేను పిల్లలను పెంచి
గొప్పవారినిగా చేసి తిని
గొప్పవారినిగా చేసి తిని
వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
ఎద్దు తన కామాందు నెరుగను,
ఎద్దు తన కామాందు నెరుగును,
గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
ఇశ్రాయేలుకు తెలివి లేదు,
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా,
పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు,
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు,
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు,
ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. ఈ వాక్యము ఆమెను అంత ప్రభావితం చేయడానికి గల కారణం ఏమంటే, మొదటి వచనంలో ఉంది చూడండి, ఆయా కాలములలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాయను యూదా రాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనం. ఆ దినకాలములలో ప్రవక్త అయిన యెషయా గారు రచించిన ఈ వాక్యము, ఈ మాట ఆమె హృదయాన్ని తాకింది. ఎందుకంటే నాలుగో వచనం కింది వచనంలో చూసినట్లయితేనా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. ఎప్పుడైతే కష్టాలు ఇబ్బందులు ఎదురైతాయో, సజావుగా సాగిపోతున్న జీవితంలో అనుకోకుండా ఏదన్నా ఒక తుఫాను లాంటి సమస్యలు ఎదురైనప్పుడు అవి మా తప్పిదాలుగా వచ్చినాయి, ఈ సమస్యలకు కారణమని గ్రహించరు. వెంటనే ఎవరి మీదకి పోతుంది మనసు? దేవుని మీదకి పోతుంది. దేవుడు నా కుటుంబంలో ఇంత నష్టాన్ని కలిగించినాడు, ఇన్ని ఇబ్బందులు కలిగించినాడు, నా బిడ్డలకి ఇంత అనారోగ్యం వచ్చింది, నేను ప్రార్థన చేయడం ద్వారా ఏమి లాభమని టక్కని దేవుని మీద నింద వేసేవారుగా ఉన్నారు, దేవుణ్ణి దూషించేవారుగా ఉన్నారు. ఇది గ్రహించి ఆమె ఆ యెరూషలేము పట్టణము కొరకు, ఆమె నివసిస్తున్న ప్రాంతం కొరకు చక్కగా ప్రార్థన చేసే స్త్రీమూర్తిగా ఉందండి.
యూదారాజు భార్య అంటే మనము ఉజ్జియా భార్య అన్నాం కదా, ఆయన యూదారాజుగా ఉన్నాడు. ఆ రాజ్యంలో ఈమె రాణిగా ఉంది. ఒక యాజకుని కుమార్తె రాణిగా అయ్యి, నేను రాణి స్థానంలో ఉన్నాను, నా పాత జీవితం ఇంకా సరిపోయింది, యాజకుని కుమారు కుమార్తెగా ఉన్నాను, ఇంకా ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు, నేను రాణిగా ఉన్నాను, రాజ్యంలో అనేకమైన హంగులు ఆర్భాటాలు అధికారాలు ఉన్నాయి, నేను చక్కగా జీవించవచ్చు, దేవునికి దూరంగా ఉండవచ్చు, దేవునితో నాకు అవసరం లేదు అని ఆమె తలంచలేదండి. తను పుట్టినప్పటి నుండి ఏ జీవితాన్ని కలిగి జీవించిందో, దేవుని సన్నిధానంలో ఏ రీతిగా మొరపెడుతూ వచ్చిందో, దేవునికి ఏ రీతిగా ప్రార్థన చేస్తూ వచ్చిందో, అదే జీవితాన్ని తను భార్య అయినా ఒక కుమారునికి తల్లి అయినా చక్కని ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్న స్త్రీ. ఈ మాటలు వింటున్న స్త్రీలారా, ఎంతవరకు ప్రార్థన చేస్తున్నారండి? సమస్య వచ్చినప్పుడు మాత్రమే ప్రార్థన చేస్తున్నారా? ఆ సమస్య తొలగిపోయినాక ఇంకా నాకు సమస్య లేదు, ఇబ్బందులు లేవు, ఇరుకులు లేవు, నేను చక్కగా ఉన్నాను, ఇంకా దేవునితో నాకు అవసరం లేదు అని దూరంగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అంత సమస్య వచ్చేలోగా ఏదన్నా మనసు బాధ కలిగితే ప్రార్థనకి రాం, మందిరానికి రాం, ఎవరితో మాట్లాడం, దేవుణ్ణి మర్చిపోతాం, దేవుణ్ణి దూషిస్తాం. గర్వించినాడు ఉజ్జియా. స్థిరపడిన తర్వాత గర్వించేసి యాజకులు చేయాల్సిన ధూపాన్ని తను వెళ్ళి చేయడానికి సిద్ధపడినాడు. ఆ దినవృత్తాంతములు ఇరవై ఆరో అధ్యాయం మొత్తం మనం చదువుతుంటే మనకు తెలుసు. యాజకులు వెళ్ళినారు, అయ్యా ఇది నువ్వు చేయాల్సిన పని కాదు, ఇది మా పని అన్నప్పుడు ఒప్పుకోలేదు. కానీ వెంటనే నొచ్చటన కుష్ఠం కలగగానే బయటికి తీసిపోయినాడు. తన భర్తకు భయంకరమైన వ్యాధి కలిగిన కలిగి మరణించిన ఆమె కృంగిపోలేదు. ప్రార్థన చేస్తూ తన భర్త మాదిరి తన కుమారుడు ఉండకూడదు, నా కుమారుడు దైవిక క్రమంలో బాగుండాలి, బాగా పెరగాలి, తన భర్త కంటే మంచి పేరు తీసుకురావాలి, తన రాజ్యానికి దేవుడు కాపుదల ఉంచాలని మంచి ప్రార్థనా జీవితం కలిగిన స్త్రీగా ఈ యెరూషా ఉంది. మన ప్రార్థనల ద్వారా మన కుటుంబంలో మన బిడ్డలకు కానీ కుటుంబ యజమానునికి కానీ మారు మనసు కలుగుతుందా? కలిగేటట్లు మనం ప్రవర్తించాలండి. మన వేషధారణతో కాదు, సత్ప్రవర్తన ద్వారా, దైవికమైన ప్రవర్తన ద్వారా. ఎన్నోసార్లు గమనిస్తూ వచ్చినాం కదండి, ఒక ఆమె గయ్యాలిగా డబడబడబ మాట్లాడుతూ వస్తుందంట ఇంట్లో. ఆమె ఇంట్లో ఉంటే భర్త ఒక మూలన, పిల్లలు ఒక మూలన ఉంటారు. అంటే ఏ పొద్దు ఎప్పుడు వచ్చి ఏదో వచ్చి మింద పడుతుందో, మా అమ్మకి ఎప్పుడు కోపం వస్తుందో ఏమో అని. క్రమంగా ఆమె ప్రార్థనకు వెళ్తూ ఉన్నప్పుడు వాక్యం ఆమె హృదయాన్ని తాకి మారు మనసు పొందుకొని తన ప్రవర్తన అంతా, అంటే తన దగ్గర ఉన్న గయాలితనం అంతా తీసివేసి సాత్వికమైన మనసుతో మృదువైన మాటలు మాట్లాడుతున్నప్పుడు తన భర్త నువ్వేనా ఇలా మారిండేది. ఆ ప్రవర్తన కలిగి ఉండాలంటే చక్కని ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలండి. నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోగలవు. నశించిపోతున్న నీ రక్త సంబంధికులు ఎవరైనా, అయ్యో నా బిడ్డ ఒకప్పుడు ఇలా ఉండిందే, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకొని ఆయన మార్గంలో నడుస్తూ చక్కని ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండి ఎంతో మంచి పేరు సంపాదించుకునింది, మేము కూడా మారాలి, ఆ దేవుణ్ణి ఆశ్రయించాలి అని అని వాళ్ళ మనసులో ప్రేరేపణ కలగాలి అంటే నీ ప్రవర్తన, నీ ప్రార్థనా జీవితం చాలా అవసరం. ఈ జెరూష యెరూష చక్కటి ప్రార్థనా స్త్రీగా ఉంది. చివరిగా యెరూష అనగా అర్థము స్వాధీనము లేదా సొత్తు. ఏం స్వాధీనం చేసుకునింది? ప్రార్థన ద్వారా తన కుటుంబాన్ని తన చేతిలోనికి నడిపించుకోగలిగింది, తన సొత్తుగా ఏర్పాటు చేసుకునింది. అత్తైన యొకల్యాకు మంచి కోడలుగా వచ్చింది. అంత మాత్రమే కాకుండా తన మామకు కూడా మంచి పేరు తీసుకురాగలిగింది. తన కుటుంబాన్ని అంతటినీ ఒక తాటి మీద, అంటే ఒక దారం మీద నడిచినట్లు చక్కటి మార్గాన్ని ఏర్పరచుకునింది ప్రార్థన ద్వారా. ప్రియమైన వాళ్ళారా, మనం కూడా ఈ సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ దగ్గర పవిత్రమైన జీవితం ఉంటే నీ పవిత్రమైన జీవితం ద్వారా నీ కుటుంబాన్ని కట్టుకోగలవు జ్ఞానయుక్తంగా. అంత మాత్రమే కాకుండా ప్రార్థన ద్వారా ఏది ఇది నా వల్ల కాదే, ఇది అసాధ్యమే, నేను చేయలేనే అనుకుంటే దేవుడు ప్రార్థన ద్వారా సాధ్యపరిచేవాడుగా ఉన్నాడు. నేటి కాలం నుంచైనా కానీ దేవుని సన్నిధానంలో మొరపెట్టండి. కఠినమైన ప్రతి సమస్యను దేవుడు ప్రార్థన ద్వారా దాన్ని సులువు చేసి చిక్కుగా ఉన్న ప్రతి వాటిని విడుదల చేసేవాడుగా ఉన్నాడు. యెరూష మనకు మాదిరిగా ఉంది. పవిత్రమైన జీవితాన్ని కలిగిన జీవితం జీవితాన్ని జీవించింది. మంచి ప్రార్థనా పరురాలుగా ఉంది. తన భర్తకు చక్కటి సహకారిగా ఉండి చక్కని పేరు తెచ్చుకునే స్త్రీగా ఉంది. దేవుడి ఇట్టి మాటలను దీవించునుగాక. తలలో ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు దేవా. ఇంతవరకు మీ కృపలో తండ్రి ఇదిగో సాదోకు కుమార్తె అయిన యెరూషా గురించి కొన్ని మాటలు మేము ధ్యానించి ఉన్నాం నాయన. అవును తండ్రి, నేటి సమాజంలో పవిత్రత చూడాలంటే చాలా కనుమరుగైపోయింది నాయన. ఎక్కడ చూసినా అపవిత్రత నాయనా. ఆ అపవిత్రత ఎక్కడా లేదు తండ్రి. ఇదిగో ఫోన్ల ద్వారా, టీవీల ద్వారా మా అరచేతిలోనికే వచ్చి అసభ్యకరమైన వాటిని చూస్తూ వాటిలో ఆనందిస్తూ తల్లిదండ్రులైతేనేమి బిడ్డలైతేనైనా నడవలసిన మార్గంలో నడవక తండ్రి త్రోవ తప్పి అపవిత్రమైన జీవితాలు జీవిస్తూ తమ కుటుంబాలను నాశనకరమైన గుంటలోనికి ప్రవేశింప చేసుకుంటున్నారు నాయన. అట్టి స్థితిలో మేము ఉండక తండ్రి నాయనా ఇదిగో నీతిమంతులుగా పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ నీతిమంతుడు అయిన దేవ మిమ్మల్ని ఘనపరిచే బిడ్డలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. దేవా, మా ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరచండి నాయనా. ఎక్కడ పడిపోయి ఉన్నామో దేవా దీర్ఘంగా ప్రార్థించే వారుగా నైనా విసుగక ప్రార్థించేవారుగా ఉండకోకుండా తండ్రి, నిత్యము తండ్రి విసుక్కోకుండా తండ్రి మీ సన్నిధానంలో మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే అని మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి కొండలను బద్దలు కొట్టేటి సుత్తె వంటి మీ మాటల ద్వారా తండ్రి మా ప్రార్థనా జీవితం ద్వారా తండ్రి ఎదురవుతున్న ప్రతి సమస్యలలో నుంచి ఇబ్బందులలో నుంచి నైనా మేము తప్పించుకొనుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. వినిన మాటలు విని విడిచిపెట్టక తండ్రి మా హృదయంలో పదిలపరుచుకొని తండ్రి మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును తండ్రి మాకందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ చేరొచ్చిన మీ బిడ్డలందరినీ మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.